సర్వే వివరాలను అత్యంత జాగ్రత్తగా నమోదు చేయాలి. హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ, కుల సర్వే వివరాలను అత్యంత జాగ్రత్తగా ఈ నెల ముప్పైవ తేదీ నాటికి ఆన్లైన్లో నమోదు చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య సంబంధిత అధికారులను ఆదేశించారు. హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో సర్వే వివరాలను డేటా ఎంట్రీ చేయడంపై ఎంపీడీఓలు, ఎంపీఓ, ఎంపీఎస్ఓలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశం జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ ఎన్యూమరేటర్లు చేపట్టిన సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే వివరాలను డేటా ఎంట్రీ ఆపరేటర్లు శనివారం నుండి ముప్పైవ తేదీ వరకు వివరాలను నమోదు పూర్తి చేయాలని తెలిపారు.
కనెక్షన్ హై స్పీడ్ ఉందని పెట్టించేసుకోండి. So we are assuming per day ఎన్ని చేయాలి అనేది మనము ఒక లెక్క పెట్టుకున్నాము. బట్ మనము పోలు కంటింజెన్సీస్కి మన దగ్గర ఫండ్ ఉంది. వర్కింగ్ ఎన్యూమరేటర్స్ని ఇంకొంతమంది డేటా ఎంట్రీ ఆపరేటర్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకురమ్మని చెప్పండి. ఆర్ మీరు కూడా లోకల్లో ఇంజనీరింగ్ కాలేజెస్ పిల్లలైనా పర్లేదు, కొంచెం రెస్పాన్సిబుల్గా అండ్ ల్యాప్టాప్స్ తెచ్చుకొని చేసే వాళ్ళని చూడండి. కానీ మీరు ఒకసారి ఎన్యూమరేటర్గా ఐడెంటిఫై, ఆపరేటర్గా ఐడెంటిఫై చేస్తే ఆ ఎన్యూమరేటర్కి అటాచ్ చేశారు అంటే complete five days same person ఉండేలాగా చూడండి. That is the only request. Negotiable. A centre అయితే మనం డెసిగ్నేటెడ్ డేటా ఎంట్రీ సెంటర్ అని చెప్తామో అన్ని ఎంట్రీస్ ఏ సెంటర్లో ఫామ్స్ కస్టడీలో ఉండాలి సూపర్వైజర్కి, అదే సెంటర్లో ఆపరేటర్ కూర్చోవాలి, అదే సెంటర్లో ఎన్యూమరేటర్ కూర్చొని ఎంట్రీ చేయించుకోవాలి. అయిపోయిన తర్వాత ఫామ్స్ మళ్ళీ బ్యాక్ టు సూపర్వైజర్ అదే ట్రంక్ బాక్స్లో మీకు హ్యాండ్ ఓవర్ చేయాలి. వాళ్ళ కాలేజ్ ఎక్కడనో కూర్చొని చేస్తామనంటే అదే అయితే యాక్సెప్టబుల్ కాదు. మీరు డెసిగ్నేట్ చేసిన సెంటర్స్లోనే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చి అక్కడే ఎంట్రీ అవ్వాలి. మీరు కంటిన్యూ చేయండి.